దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శ్రీ కేదారి గౌరవి సామూహిక వ్రతాన్ని శాస్త్రయుక్తంగా నిర్వహించారు. మహిళలు సాంప్రదాయ పద్ధతిలో గౌరీదేవి సన్నిధిలో వ్రత నోములను భక్తి శ్రద్ధలతో నోచుకున్నారు. గౌరీదేవి ఆశీస్సులు అందరికీ లభించాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని రీదేవుడి సమర్థ ప్రార్థించుకున్నారు. దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఆలయంలో సామూహిక కేదారి గౌరీ వ్రతాన్ని చేపట్టారు. ఆలయంలోని అమ్మగుడి ఆలయ ప్రాంగణంలో ఆలయ ప్రధాన అర్చకులు వేద పండితులు ఆధ్వర్యంలో శ్రీ కేదారి గౌరీదేవి ఉత్సవమూర్తికి దివ్య అలంకారాలు చేసి కొలువు తీర్చారు. కలస్థాపన పూజలు వేదోచయుక్తంగా నిర్వహించి వ్రతనోము పూజను శాస్త్రయుక్తంగా చేపట్టారు. దేవస్థానం ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆజాద్ దంపతులు సారథ్యంలో వేలాదిగా తరలివచ్చిన మహిళా భక్తులు సామూహిక వ్రతనోము పూజల్లో పాల్గొన్నారు. ప్రధాన అర్చకులు వేద పండితులు అర్ధగిరి స్వామి ఆధ్వర్యంలో సాంప్రదాయ పద్ధతిలో వ్రతనోములు పూజలు నిర్వహించి మహిళలు చేసే నోము దారాలు ధరింపచేశారు.
త్వరగా రావాలండి, పూజ స్టార్ట్ అవుతుందండి.
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గల బ్రహ్మగుడి దేవాలయం నందు ఈరోజు ఆశ్వయుజ బహుళ అమావాస్య కనుక విశేషంగా శ్రీ కేదార గౌరీ వ్రతము అత్యంత వైభవోపేతంగా ఉదయం నుంచి కూడా నిర్వహించబడుతున్నాయి. స్త్రీలందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి ఈ కేదార గౌరీ వ్రతంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.